కళ్యాణ్ గారు నాకు నా గురువు గారు అండి ఎందుకంటే నాకు బుక్స్ ఇంట్రడ్యూస్ చేశారు నెగ్ అన్న బొమ్మలు స్టార్స్ అనే సినిమా నాకు ఇంట్రడ్యూస్ చేశారు సో నాకు చిన్నప్పుడు నా గైడింగ్ టీచర్ అనమాట సో నాకు మై లైఫ్ ఈ ఆయన బుక్స్ కొనిచ్చేవారు స్పోర్ట్స్ మీద ఇంకా ఇంట్రడ్యూస్ చేసేవారు చదువుకోమని చెప్పేవారు అండ్ టు నా కెరియర్ స్టార్టింగ్ ముందు కోర్స్ వెళ్ళాలి ఎక్కడ డాన్స్ నేర్చుకోవాలి ఎక్కడ నేను కీ బాక్సింగ్ నేర్చుకోవాలి ఎక్కడ నేను జిమ్నాస్టిక్స్ చేయడం మొత్తం గైడ్ చేసాను మై గురు ఇప్పటికి ఆ బాండ్ అయితే ఎప్పటికీ అలా ఉంది అంటే మన ఇంట్లో చర్చ చెప్పాలంటే మన కాలేజ్ లో ఒక ఫేవరెట్ టీచర్ ఉంటుంది మనకి మనం అన్ని చెప్పుకుంటాం మన బాధలు మన గర్ల్ ఫ్రెండ్స్ ఎలా చూస్తుంది మా టీచర్ ఎలా చూసాయి నాకు I'm super one of the biggest stars of India so I am very, very happy, very proud of his work and all that. Hey, he's a darling yeah. He is the most humblest, sweetest person ever.